శాఖ మాత్యులకు, అదేవిధంగా పెద్దలు సహచర మంత్రులు శ్రీనివాసరెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, శాసనసభ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు వివేక్ గారికి, ఈఎన్సీ గారికి, మిగతా అధికారులకు, కాంట్రాక్ట్ సంబంధించిన పెద్దలకు, పాత్రికేయులకు, గౌరవ మంత్రి గారి ద్వారా ఒక అంటే మేము జిల్లాకు సంబంధించిన కూడా కొన్ని అంశాలు అన్నప్పుడు చూడడానికి కూడా నిషేధం, వినడానికి కూడా తెలియని పరిస్థితి. ఒక రెండు మూడు అంశాలు సార్. ఇది ఒక మానస పుత్రిక గత ప్రభుత్వంది. అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి రీడిజైన్గా మార్చిర్రు, మనకు ఎవరికప్పుడు అవకాశం లేకుండా. దీని ద్వారా అసలు ఎంత నీటిని లిఫ్ట్ చేసిండ్రు ప్రాజెక్ట్ పూర్తయిన దశలల్లా, ఎంత నీటిని రైతాంగానికి ఇచ్చిండ్రు, మళ్ళీ ఎంత నీటిని మళ్ళీ కిందికి వదిలిపెట్టాల్సి వచ్చింది, కరెంటు బిల్లు ఎంత వచ్చింది, ఎంత ఏరియా పారకం పెరిగింది. దాంతోపాటుగా సాంకేతికంగా ఢిల్లీకి సంబంధించిన అశ్విన్ బందోద్యా వారు ఒక నివేదిక ఇచ్చినారని చెప్తా ఉన్నారు, సాంకేతికంగా ఇప్పుడున్న ప్రాజెక్టు పనిచేస్తుందా లేదా అని. పోలీస్ కుట్ర కేసులో స్పష్టంగా వాళ్ళు చెప్తా ఉన్నారు, దానికి సంబంధించిన బాంబు అటువంటి అవకాశమే లేదనేటువంటి నివేదిక ఎఫ్ఐఆర్ లోపల ఇచ్చినటువంటిది తప్పు. ఆ రోజు దృష్టి మరల్చడానికి ఆనాటి ప్రభుత్వం ఒక పిటిషన్ ఇప్పించింది, దాని తర్వాత ఎఫ్ఐఆర్ చేసిర్రు, జాగిలాలను పంపిర్రు, దాని తర్వాత ఫోరెన్సిక్ నిపుణులు తీసుకున్నారు, అన్ని రిపోర్టులు మొత్తం ఎవ్రీథింగ్ తీసుకొని ఇందులో అటువంటి కుట్ర కోణం లేదు, బాంబులు పెట్టే పరిస్థితి లేదు, పది టీఎంసీల నిల్లుండగల బాంబులు పెట్టేటువంటి ప్రతిభావంతులు ఈ దేశంలో లేరనేది స్పష్టం చేశారు. సో సాంకేతిక లోపం మళ్ళీ భవిష్యత్తు నిర్మాణం సంబంధించి మీరు గౌరవ పెద్దలు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి మానస పుత్రిక మాకైతే సరే గౌరవ ప్రాజెక్టు చర్చ లేదని అడిగితే అది ఫ్లడ్ ఫ్లో కింద కెనాల్ కింద వస్తుందని చెప్తాను, దీనికి సంబంధం లేదని. కానీ ఆనాడు అక్కడి నుంచి కూడా బస్సులు తీసుకొచ్చి దీని అంతా కూడా అంత టూరిజం అంత మొత్తం ఒక పెద్ద వ్యవస్థగా మార్చారు కదా. ఇవాళ ఇది ఆ ప్రయోజనం లేనప్పుడు దానికి సంబంధించినటువంటి మానస పుత్రిక పరిస్థితి ఏంది భవిష్యత్తుకు సంబంధించి? ఇన్ని వందల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, మన లక్షల కోట్ల అవన్నీ జరిగిందంటలేం. కానీ ఇంత పెద్ద ధనం పెట్టుబడి పెట్టిన తర్వాత ఈ ప్రాజెక్టు ఉపయోగపడకపోతే, ఆనాడు చెప్పారు పత్రికలు మనం చూసినాం, ఆసియా ఖండంలో ప్రపంచంలో ఇంత గొప్ప సిమెంట్ నిర్మాణం లేదు ఇది అని అనేక రకాలుగా మనం కథనాలు చూసినప్పుడు ఇప్పుడు వాస్తవ పరిస్థితి చూస్తే ప్రభుత్వంలో ఉండి చూస్తే కొద్దిగా ఇది దీన్ని ప్రజలకందరూ కూడా ఆనాడు ఈ సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం స్పష్టత చెప్పలేకపోయింది. మనం గౌరవ మీరంతా కూడా మంత్రిగా, సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఈరోజు ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని వచ్చినారు. ఈ జిల్లా వాళ్ళంగా మేము కూడా భాగస్వాములే. మీరంతా కూడా ఒక నివేదిక, వాస్తవ నివేదిక తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వానికి ఇచ్చి దాని మీద ఎటువంటి భవిష్యత్ చర్య రైతాంగానికి ఏ విధంగా, సరే గత ప్రభుత్వం తప్పు, గత ప్రభుత్వం సంబంధించిన జరిగినటువంటి వాస్తవాలు ప్రజలకు చెప్పడంతో పాటుగా భవిష్యత్తులో రైతాంగానికి మనం తీసుకునేటువంటి ఒక పాజిటివ్ అంశాలను కూడా దీనికి సంబంధించినటువంటి వాస్తవాలను చెప్పడంతో కార్యాచరణ తీసుకునేటువంటి జరగాలని నేను సందర్భంగా ఒక రైతాంగ పక్షాన్ని కోరుతూ ఇంకొక చిన్న అంశం సార్, ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి సరే, శ్రీధర్ బాబు గారు వేరే కార్యక్రమం పోయినప్పుడు ఇక్కడ ఒక పెద్ద సమస్య, ఆనాడు వెంకటస్వామి గారు పెద్దలు ఈ కార్యక్రమం రూపొందించినాడు, అంబేద్కర్ చేవెళ్ల పెట్టినాడు. ఇప్పుడు ఇలా ముంపుకు సంబంధించి బ్యాక్ వాటర్కి సంబంధించి కూడా చాలా పెద్ద సమస్య ఉంది. మీకు ఇంతకుముందే పిటిషన్ కూడా ఇచ్చినారు. ఆ అంశం కూడా నష్టం ఆల్రెడీ భూసేకరణ జరిగింది, భూ నిర్వాసితుల ఇష్యూ అని పక్కన పెడితే ప్రాజెక్ట్ కట్టిన తర్వాత వెనుకకు వచ్చి వే ఎన్ని ఎకరాలు అవుతుంది ప్రకాష్ రెడ్డి, అదొక నష్టం మీద కూడా కొంచెం చర్య తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతూ, ఆ రోజు మరి ఐదు మే రెండు వేల పన్నెండు నాడు ఆ రోజు అశోక్ చౌహాన్ గారు, పవన్ బన్సాల్ గారు నీటిపారుదల మరి సిడబ్ల్యూసి మంత్రి, కాంగ్ వాటర్ దానికి సంబంధించి కేంద్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మేమంతా కూడా ఎంపీలంగా ఆ రోజు వాటర్ రిసోర్స్లో అగ్రిమెంట్లో ఉంటే మేము ఆ రోజు దాని తదుపరి ప్రభుత్వ నిర్ణయం ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల పన్నెండు దాని తర్వాత జరిగినప్పుడు ఆ మీటింగ్ ప్రొసీడింగ్స్ కావచ్చు, తర్వాత ఇప్పుడు డేట్స్ ఇచ్చినారు కొన్ని డేట్స్, ఆ డేట్స్ ఎస్ఎంఎస్ ఎస్ఎంఎస్ ఆ డేట్స్ ప్రొసీడింగ్స్ మీద కూడా కొద్దిగా చూసి దయచేసి ఒక వాస్తవికాన్ని తెలంగాణ యావత్ ప్రజలు, ఎందుకంటే ఇంత పెద్ద ప్రజల ధనం, దీనికి సంబంధించి జరిగినటువంటి మంచి చెడు అన్ని కూడా చెప్పే ప్రయత్నం చేయమని గౌరవ మంత్రి గారు విజ్ఞప్తి చేస్తాను.